భారతదేశంలో ఉన్న 145 కోట్లకి 80 కోట్ల మందికి రేషన్ ఇస్తున్నారు. చాలామందికి ఎన్నో కన్సెషన్లు ఇస్తున్నారు, అప్పులు ఇస్తున్నారు, ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నారు, ఫ్రీ బస్సులు ఇస్తున్నారు, చాలా వరకు ఫ్రీ ఇస్తున్నారు పేదవాళ్ళన్నా చిన్న మధ్య లోవర్ మిడిల్ క్లాస్ అయినా. అలా పరిస్థితి పాకిస్తాన్లో లేదు. ఉన్న జనాభాలో ఒక 20% సరిగ్గా చూసుకుంటారు, మిగతా వాళ్ళు ఎవరికి వాళ్ళే బ్రతకాలి. ఒక అగ్గి వచ్చినా, ఒక వరద వచ్చినా, తిండి లేకపోయినా, పంటలు ఫెయిల్ అయినా ఎవరిని అడిగేది లేదు పాకిస్తాన్. అందువల్ల ఎక్కువ పాకిస్తానీ బయటకు కూడా వెళ్ళిపోతారు పనులు చేసుకోవటానికి. గల్ఫ్లో చాలామంది లక్షల లక్షల మంది అక్కడ పనిచేసి డబ్బు పంపిస్తారు పాకిస్తాన్కి. అదే విధానం ఇంకోటి లేదు. ఇప్పుడు అక్కడ సైన్యం ఏం చేసిందంటే, ఎక్కడైనా మంచి మినరల్స్ ఉండినా, ఏ ఆస్తులు ఉండినా వాళ్ళు టేక్ ఓవర్ చేసి భూములు, ఖాళీ భూములు ఉంటే వాళ్ళకి వాళ్ళు పంచుకోవటం, ఆ వనరుల నుంచి అవి అమ్ముకోవటం, శిస్తులకు ఇవ్వటం, ఆ డబ్బుతో వాళ్ళు రిచ్ పీపుల్గా వాళ్ళు బ్రతకటం. చైనాలో పెద్ద ఆర్మీ, పాకిస్తాన్లో పెద్ద ఆర్మీ ఆఫీసర్ అంటే ఇక్కడ ఒక మంత్రిలాగా బ్రతుకుతారు. అక్కడ ఎవరిని అడిగేది లేదు. ఒక కర్నల్ అనే ర్యాంక్, మేజర్ అనే ర్యాంక్ కనుక సాధిస్తే అన్ని విధాలుగా పనిచేయొచ్చు. రిటైర్ అవ్వక వాళ్ళకి ఏదో ఉద్యోగాలు ఇస్తారు. తర్వాత ఒక ఎస్పీగా, ఒక కలెక్టర్గా, ఒక జనరల్ మేనేజర్గా కార్పొరేషన్స్లో కూడా ఆర్మీ ఆఫీసర్స్ వేస్తారు. అందువల్ల ఆర్మీ అక్కడ మొత్తం రిసోర్సెస్ కూడా కంట్రోల్ చేస్తుంది పాకిస్తాన్లో. ఏమనుకుంటే అది అవుతుంది. ఒక పెద్ద సిస్టమ్ ఉన్నది. 7 కోర్ కమాండర్స్ అంటారంటే ఆ డివిజన్స్లో 7 ఉన్నారు. వాళ్ళే నిర్ణయం తీసుకుంటారని ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లాగా. అది ఫైనల్. పాకిస్తాన్లో ఆ కోర్ కమాండర్స్ 7 డిసైడ్ చేస్తారు. ముఖ్యంగా ఆర్మీ చీఫ్ని సెలెక్ట్ చేస్తారు. ఆర్మీ చీఫ్ ఈ కోర్ కమాండర్స్ సలహాతో, వాళ్ళతో కోఆపరేషన్తో ISI chief, intelligence chief select చేసి పరిపాలించేది వాళ్ళే పూర్తిగా చేస్తున్నారు. పాకిస్తాన్కి తప్పకుండా అది నష్టం, కానీ అది పాకిస్తాన్ సిస్టమ్. ఆ సిస్టమ్ నుంచి ఎవరు బయటికి రాలేరు. ఎందుకంటే ఒక పక్కన ఇస్లాం కూడా వాడుతున్నారు. ఇస్లాం వాడి అక్కడ ఎవరైతే ముల్లాలు మాల్వీస్ ఉన్నారో వాళ్ళు కూడా పాకిస్తాన్ కంట్రోల్లో పెట్టుకున్నారు. ఆర్మీ ఎవరు మేము ఉన్నాం కాబట్టి మీకు రక్షణ ఉన్నది, మీకు అన్నీ చేస్తున్నామని రిలీజియస్ సెక్షన్ కూడా ఆర్మీ చూసుకుని కంట్రోల్లో పెట్టుకుని పరిపాలనకి అడ్డం లేకుండా చేస్తారు. పాకిస్తాన్ నాశనం ఏమవుతుందా అది లెక్కలేదు. 20% జనం బాగా ఉన్నారు, బాగా బ్రతుకుతున్నారు. మిగతా 80 మందికి ఎవరికి జవాబు చెప్పేది లేదు, ఎలక్షన్ అనే సమస్య లేదు, వాళ్ళ కోర్టు వెళ్ళి వాళ్ళకి హక్కులు ఇచ్చేది లేదు. సో ఆర్మీ అనుకున్నదే గవర్నమెంట్, కోర్టు అంతా. 1947 పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాదాపు 80 సంవత్సరాల్లో పాకిస్తాన్ సైన్యం డైరెక్ట్గా పాకిస్తాన్ పరిపాలించింది 40 సంవత్సరాలు డిక్టేటర్స్ ద్వారా. జియావుల్ హక్, ముషారఫ్ వాళ్ళందరూ డైరెక్ట్గా పరిపాలించారు.
వాళ్ళు కానప్పుడు ప్రజాస్వామ్యం అనే ఎలక్షన్స్ పెట్టాక ఏ గవర్నమెంట్ ఎలక్ట్ అయినా 5 సంవత్సరాలకి, 3 సంవత్సరాల తర్వాత, 4 సంవత్సరాల తర్వాత అక్కడ సైన్యం వాళ్ళని తీసేసేది. ఎందుకు తీసేసేదంటే వాళ్ళు అలా బలపడి 5 సంవత్సరాలు చేసి మంచి పేరు వస్తే మళ్ళీ ఎలక్ట్ అవుతారు, ఇంకా మళ్ళీ సైడ్ లైన్ చేసేస్తారని. ఏ ప్రధానమంత్రిని ఇప్పుడు వరకు పాకిస్తాన్లో 5 సంవత్సరాల టర్మ్ కంప్లీట్ చేయలేదు. అదే కాకుండా వీలైనంత వరకు ఎవరైతే పరిపాలించారో సైన్యంతో ఏదో తగుపడ్డారని వాళ్ళకి శిక్షలు కూడా వేశారు. జుల్ఫికర్ అలీ భుట్టో 1972 తర్వాత ఒక పెద్ద ప్రధానమంత్రి పాకిస్తాన్కి. ఆయనతో ఆర్మీ జనరల్ గొడవ పెట్టి ఏదో కేసు పెట్టి ఉరిశిక్ష చేసి తీసేశారు. ఆయన కూతురు ప్రధానమంత్రి చేసాక క్యాన్వాస్ చేస్తూ ఉంటే ఆమెని ఎవరో టెర్రరిస్ట్ అటాక్ చేశారని బెనజీర్ భుట్టోని చంపేశారు. అదే కాకుండా షా నవాజ్ అని ఇప్పుడున్న ప్రధానమంత్రి షేబాజ్ షరీఫ్ అన్న చాలా పెద్ద పాలిటీషియన్, పంజాబ్ ముఖ్యమంత్రి చేశారు. అతను 3 సంవత్సరాల్లో ఏదో వంకపెట్టి తీసేసి అతను ఛార్జెస్ పెట్టి జైల్లో వేస్తే 2-3 సంవత్సరాల తర్వాత ట్రీట్మెంట్గా లండన్ పారిపోయాడు. ప్రస్తుతం లాస్ట్ ప్రధానమంత్రి ఇప్పుడున్న షేబాజ్ షరీఫ్ కాకుండా ఇమ్రాన్ ఖాన్ అని ప్రసిద్ధమైన క్రికెటరు, ఆర్మీతో గొడవ పెడితే 3 సంవత్సరాల తర్వాత తీసేశారు. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నారు. సో ముఖ్యంగా ఆర్మీ అక్కడ ఏమిటంటే వాళ్ళు పరిపాలిస్తారు, వాళ్ళు కంట్రోల్ చేస్తారు, ముఖ్యమైన పొజిషన్స్ వాళ్ళు డిసైడ్ చేస్తారు, కోర్టులో వెళ్ళే జడ్జెస్ కూడా వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఎవరిని అరెస్ట్ మొత్తం పూర్తిగా వాళ్ళు ఆ సిస్టమ్ అలా పెట్టారు. దానికి కూడా కారణం ఏం చెప్తారంటే, మేము లేకపోతే భారతదేశం మనల్ని టేక్ ఓవర్ చేస్తుంది, నాశనం చేస్తుంది, మేమే రక్షిస్తున్నాం పాకిస్తాన్ అని చెప్పి ఫోర్స్ఫుల్గా చేసి ఆ పరిపాలన వస్తున్నారు. సో ఇమీడియట్గా పాకిస్తాన్ సైన్యమే పూర్తిగా పాకిస్తాన్ కంట్రోల్ చేస్తుంది. పాక్ సైన్యం చేసేది ఏంటంటే భారతదేశంతో తగు ఉన్నది, భారతదేశాన్ని ఒక రాక్షసులాగా రావణాసురుడిలాగా పెయింట్ చేసి ఏ ప్రభుత్వం ఏ వ్యక్తి అయినా భారతదేశంతో స్నేహంగా ఉంటానంటే అతను జైల్లో వేయటం తీసేయటం చేసేది దేనికంటే వాళ్ళకి ఎవరూ అడ్డం లేకుండా పాకిస్తాన్లో చేస్తున్నారు. ఎక్కువ పోరాటం చేయరు వాళ్ళు భారతదేశంతో. ఇప్పుడు కూడా మన ఆపరేషన్ సింధూర్ అంటే 7-8 రోజులతో అయిపోయింది, మళ్ళీ క్వైట్గా ఉంటారు, ఉగ్రవాదీలు వాడుతున్నారు, పోరాటం చేస్తూ ఉన్నారు ఉగ్రవాదీల ద్వారా. అలా చెప్పాలంటే భారతదేశంతో 1947 48 పోరాటం చేశారు. మళ్ళీ ఒకసారి 65లో చేశారు, తర్వాత 71, 71 తర్వాత వాళ్ళు ఎవరికీ తెలియకుండా 2000లో అక్కడ కార్గిల్ అనే పెద్ద కొండని ఆక్రమించారు కాబట్టి అప్పుడు పోరాటం జరిగింది.
వాళ్ళ ప్రిన్సిపల్ ఏంటంటే మనం పెద్ద పోరాటం చేయొద్దు, ఓడిపోతే నష్టం వస్తుంది, చిన్న చిన్న పోరాటాలు చేద్దాం. తర్వాత ఇంకో పెద్ద స్ట్రాటజీ వాళ్ళకి అదృష్టం అనుకోవాల్సింది, 1962 నుంచి చైనాతో డైరెక్ట్ స్నేహం ఏర్పడింది. చైనాతో స్నేహం ఎందుకంటే భారతదేశానికి వ్యతిరేకంగా చైనా ఉన్నది, చైనా బలంగా ఉన్నది, స్నేహం చేసేసుకున్నారు. ఆ స్నేహాన్ని సిమెంట్ చేసుకోవటానికి, గట్టి చేసుకోవటానికి ఒక పోర్షన్ భూమి కాశ్మీర్లో కూడా చైనాకి ఇచ్చేశారు. అది అలా ఉండగా చైనా ఏం చేస్తుందంటే తిరిగి వాళ్ళకి అన్ని విధానాలు, విమానాలు, సబ్మరీన్లు, న్యూక్లియర్ బాంబులు, అటామిక్తో సంబంధించిన యుద్ధాయుధాలు అన్నీ చైనా ఇచ్చింది. సో ఇవాళ పాకిస్తాన్ సైన్యాన్ని చైనా మెయింటైన్ చేస్తుంది. వాళ్ళ అదృష్టం ఏంటంటే చైనాకి భారత్ విరోధం కాబట్టి చవకగా భారతదేశం ఏడిపించడానికి చైనా పాకిస్తాన్ వాడుతుంది, చాలా ఓపెన్గా వాడుతుంది ప్రతి విషయంలో. మనకి ఈవేళ యుద్ధం ఉన్నదంటే పాకిస్తాన్తో చైనా గురించి. సో పాకిస్తాన్కి మెయింటెనెన్స్కి చైనా ఎక్కువ ఉపయోగపడుతుంది, వాళ్ళతో మంచి సంబంధాలు ఉన్నాయి. అలాగే అమెరికాతో అన్ని దేశాలతో కూడా జాగ్రత్తగా సంబంధాలు పాకిస్తాన్ సైన్యం మెయింటైన్ చేస్తూ వస్తుంది. అమెరికా ఇంట్రెస్ట్ ఎక్కడ ఉంటే అప్పుడు తప్పకుండా తప్పి తప్పి తిరుగుతుంది. చైనాతో మాత్రం ఎక్కువ స్నేహం భారతదేశం మీద ఉపయోగపడుతుంది. వాళ్ళ ఖర్చులు, వాళ్ళ ఆర్మీకి కావాల్సినవి అన్నీ చైనా చేస్తుంది.